Hit T V YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మన్మథరాజా అని పేరు మీకు మీ తల్లిదండ్రులు పెట్టారా? లేదంటే మీరే పెట్టుకున్నారా?
నా పేరు యాక్చువల్‌గా మా అమ్మేమో రాము ఆహ్, రామాచార్య అని పెట్టింది.
హ్మ్.
మా నాన్నేమో రాజా అని పెట్టాడు.
హ్మ్.
సినిమా ఇండస్ట్రీకొచ్చిన తర్వాత కొంచెం డిఫరెంట్‌గుండాల.
హ్మ్. హ్మ్.
డిఫరెంట్ లేకపోతే ఈ రాజకీయం అనేది, మన సినిమా ఇండస్ట్రీ అనేది ఆహ్, చాలా పోటీతత్వం ఉంటది.
హ్మ్. హ్మ్.
ఆ పోటీలో మనం వాళ్ళతోటి పోటీ పడి గెలవాలంటే కొంచెం డిఫరెంట్‌గుండాల.
అచ్చ!
ఆ డి ఆ డిఫరెంటే ఈరోజు నన్ను ఈ టీవీ కాడ కూర్చోబెట్టింది.
అంతేనా?
హ్మ్.
సో
ఇప్పుడు ఒక పేరు చెప్పగానే ఒక వ్యక్తి ఏదో ఒకటి అనుకోవాల.
హ్మ్. అవును.
అది మంచిగానన్నా అనుకోవాలి, చెడుగానన్నా అనుకోవాలి.
హ్మ్.
ఏదనుకోకపోతే రాజా.
హ్మ్.
అదొక కాజా. కాజాకి ప్రత్యేకంగా మనం కాజా అంటే ఏముంది?
హ్మ్.
తెలిసిందే ఏముంది? అట్లా.
సో, మీరు పుట్టి పెరిగిందెక్కడ?
నల్లగొండ జిల్లా మిర్యాలగూడ.
హుహు.
తెలంగాణ.
చదువుకుంది అక్కడేనా?
నల్లగొండ.
నల్గొండ.
నల్లగొండ, హైదరాబాదు అంతా.
ఎంతవరకు మినిమమ్ డిగ్రీ చేసారా?
నేను ఎంబీఏ చేశా, పొలిటికల్ సైన్స్.
ఓడియమ్మా! ఇది విష్ <laughs> సూపర్ సార్.
నేను నేను మోడీ గారికి పోటీ. <laughs> ఆ!
అస్సలు మీరు ఎంబీఏ పొలిటికల్ సైన్స్ అంటే నమ్మడానికే ఉండదు. కానీ మీరు ఆ డైలాగ్ ఏసిన దానికి ఇప్పుడు వర్త్.
<chuckles> నే నేను నే నేను పొలిటికల్‌లో ఎవరు ఎ ఎ ఎవరికి ఎప్పుడు ఏ సందర్భంలో ఎవరికైనా గాని ఏదన్నన్నా ఏదన్నా ఆహ్, అణచివేతకు గురి చేసిన వాళ్ళని నేను క్వెషన్ చేస్తా.
నిజంగా ఆడియన్స్ అందరూ షేక్ అయిపోవాలి. <clears throat>
ఉదాహరణకి మొన్ననే 'బిగ్ బాస్' నేను స్టార్టింగ్ వన్ కానించి ఇప్పటి వరకు సెవెన్ వరకు చూడలేదు.
హ్మ్.
కానీ మొన్న ఆహ్, నాలో ఒక బాధ కలిపేసి బయటకొచ్చి రా రావాల్సొచ్చింది. మన పల్లవి ప్రశాంత్ అనే వ్యక్తి ఒక రైతు బిడ్డ.
అవును.
వాడేదో ఏదో తిప్పలు ప ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు హైదరాబాద్ రావాలంటే వాడు ఏ ఏదో కొంతమంది నడుచుకుంటూ వస్తారు. కొంతమంది సైకిల్ మీద వస్తారు. కొంతమంది బండి మీద వస్తారు. కొంతమంది బస్సుకొస్తారు. కొంతమంది రైలుకొస్తారు. డబ్బులున్నోళ్ళు విమా విమానం ఇ రకరకాలుగా వస్తారు. నువ్వు దేనికొచ్చి దే దేంట్లో వచ్చినావు అనేది పాయింట్ కాదు. హైదరాబాద్ చేరుకున్నామా రాలేదా చేరుకున్నామా లేదా అనేది పాయింట్.
డెస్టినేషన్ తే చేరుకున్నామా లేదా పాయింట్.
ఆ! ఇప్పుడు ఇప్పుడు నన్ను పిలిచారు మీరు.
హ్మ్.
ఎట్లొస్తావనేది పాయింట్ కాదు. నువ్వు వచ్చినవా రాలేదని నీ పాయింట్.
హ్మ్.
అంతే కదా!
అంతే.
వాడు కూడా ఏదో తిప్పలు పడ్డాడు. బిగ్ బాస్‌కు ఆహ్వానించారు. వచ్చాడు. వచ్చిన తర్వాత వాడిని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెర్ల నీళ్ళు తాపిస్తుర్రు. అంతా వన్ సైడ్ అయ్యి సీరియల్ బ్యాచ్ ఒకవైపు, వాడిని ఒంటరి చేసేసి వాడిని ఆహ్, బ్లేమ్ చేయడం కోసం, వేధించడం కోసం అట్లా చేస్తే నాకు బాధ అనిపించింది.
అవును.
అంటే అంటే కాకపోతే ఎందుకు పిలిచారు?
అంటే ఆయన సినిమా మనిషి కాదు గదా!
సినిమా మనిషి కాదు, రైతు బిడ్డ అని బాగా వైరల్ అయ్యాడని పిలిచుంటారని నేను అనుకుంటున్నాను.
ఆహా! ఓకే. ఓకే.
హ్మ్.
ఆయన ఆయన సినిమా మనిషి కాదు.
హ్మ్.
ఎందుకు పిలిచారు?
మంచి ఫేమ్ ఉంది అని పిలిచుంటారు నాకు తెలిసి.
మరి ఇక పిలిచిన తర్వాత ఇంకేంటి?
పిలవడం అంటే ఇప్పుడు మనోడే కోరుకున్నాడు కదా! అన్నా ఒక్క ఛాన్స్ అన్నా.
అవును భయ్యా. ఇప్పుడు అన్నా నాకు ఆకలైతుంది అన్నం పెట్టన్నా అని మ నేను అడుగుతా.
హ్మ్. హ్మ్.
నీ ఇష్టం ఉంటే పెట్టు, లేకపోతే లేదు.
సో, అంటే
పెట్టి తిట్టడం కరెక్ట్ కాదంటున్నా నేను.
పెట్టి తిట్టడం కరెక్ట్ కాదంటే బిగ్ బాస్ అంటేనే తిట్టుకోవడం.
ఆయన వచ్చా ఇ- ఇప్పుడు ఇప్పుడు బి- బిగ్ బిగ్ బాస్ వచ్చే బిగ్ బాస్ పిలిచింది, వీళ్ళు పిలవలే కదా,
హ్మ్. మనోడు అడిగితే బిగ్ బాస్ వాళ్ళు పిలిచారు.
పిలిచారు.
అన్నా ఒక్కసారన్నా అని అంటేనే పిలిచారు కదా!
బిగ్ ఆ, ఓకే ఓకే బి- బి- బిగ్ బాస్ వాళ్ళు పిలిచారు, ఈయనను పిలిచారు, వాళ్ళని పిలిచారు.
హ్మ్. హ్మ్.
అవునా?
అవును.
వాళ్ళని పిలిచినట్టే వీని పిలిచారు, వీని పిలిచినట్టే వాళ్ళని పిలిచారు. గేమ్ ఆడాలి, టాస్క్ చేయాలి.
హ్మ్.
అది చేయకుండా వన్ టార్గెట్ చేయాల్సిన అవసరం ఏముంది?
సీ అక్కడ టార్గెట్ చేయడం అంటే వాళ్ళ గేమ్‌లో అదొక ప్రాసెస్. టార్ నిజం మీరనేది కరెక్టే నేను ఒప్పుకుంటా.
ఆ, టా- టార్గెట్ ఏ ఏమని టార్గెట్ అంటే ఏ ఏమని టార్గెట్ అంటే ఇప్పుడు ఆ ఒక క్వశ్చన్ ఏంటంటే, నువ్వు ఇందులో నుంచి బయటికి పోతే
ఆ! ఇప్పుడు హ్మ్. హ్మ్.
ఏదన్నా యూట్యూబ్లో నువ్వు ఏదన్నా పోస్ట్ చేస్తే లక్ష రూపాయలు ఇస్తారా అని ఒక ఆయన అన్నాడు.
హ్మ్. హ్మ్.
మనోడు ఏమన్నాడంటే, అన్న ఆ లక్ష రూపాయలు కూడా నేను తీసుకోను, ఒక పేద రైతుకి ఇస్తా అన్నాడు.
హ్మ్.
వానికి రైతులే తెలుసు కాబట్టి రైతుకి ఇస్తా అన్నాడు.
హ్మ్. హ్మ్.
వానికి రైతులే తెలుసు, రైతుకి ఇస్తా అన్నాడు. ఈయన అన్నాడు అమర్దీపు, రైతులకే ఎందుకు ఇవ్వాలి, ఆటో డ్రైవర్లకి ఇవ్వచ్చు కదా, లారీ డ్రైవర్లకి ఇవ్వచ్చు కదా, రిక్షా డ్రైవర్లకి ఇవ్వచ్చు కదా అంటే వానికి వాళ్ళు తెలియదు. లారీ డ్రై లారీ డ్రైవర్లు ఊర్లో ఉండరు, ఆటో డ్రైవర్లు ఊర్లో ఉండరు, రిక్షా డ్రైవర్లు అసలు రిక్షా డ్రైవర్లు అనేవాళ్ళు లేనే లేరు.
హ్మ్.
వానికి రైతులే తెలుసు కాబట్టి రైతులకు ఇస్తానన్నాడు, తప్పేముంది? నువ్వు ఉన్నావు, నువ్వు ఉన్నావు కాబట్టి ఈయన రైతులకు ఇస్తాడు, నువ్వు వేరే వాళ్ళకి, తప్పేముంది?
అంటే వేరే వాళ్ళకి ఎందుకివ్వాలి? ఇప్పుడు తను కష్టంతో వచ్చాడు కదా!
అయితే ఇంకొక అది తర్వాత అది తర్వాత ఇంకో ఇంకొకటి ఏంటంటే, అరే నీకు రైతు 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 అని రైతు రైతు అనే చెప్తున్నావు కానీ నీకు బీటెక్ చదివిన వాళ్ళ కష్టాలు తెలుసారా అని అన్న అని అన్నాడు.
ఇప్పుడు మొక్కొకటి తీసుకెళ్ళి లోపల పెట్టారు. అది వాడిపోయింది.
అంటే బీటెక్ చదివిన వాళ్ళ కష్టాలు వీనికి తెలియదు. వీడు రైతు బిడ్డ, వీడు పొద్దున్న లేస్తే పొలం కాడికి పోతాడు, ఇంటికి వస్తాడు, పొలం కాడికి పోతాడు, ఇంటికి వస్తాడు, పొలం కాడికి పోతాడు, ఇంటికి వస్తాడు. వా వాళ్ళకి తెలియదు బీటెక్ చదివిన వాళ్ళ కష్టాలు వానికి తెలియదు. ఈయనకు తెలుసు కదా, ఈయనకు తెలుసు. మరి ఈయన ఏం చేసిండు? ఎంతమంది బీటెక్ విద్యార్థులకు చదివించిండు, ఎంతమంది బీటెక్ విద్యార్థులకు జాబులు ఇప్పించిండు, ఎంతమంది బీటెక్ విద్యార్థులకు కన్నీళ్ళు తుడిచిండు?
నేను చేసి నీకు క్వెషన్ ఏస్తే దానికి ఒక విధం ఉంటది.
సరే, అంటే బిగ్ బాస్ మీద హ్మ్.
అట్లా, అట్లా ఇంకొక అమ్మాయి, ఇంకొక అమ్మాయి ఏందంటే ఆ అమ్మాయి రితిక.
రితికానా?
వాడు సోఫాలో కూర్చున్నాడు.
హ్మ్.
ఆ అమ్మాయి వచ్చేసింది.
హ్మ్.
వచ్చేసి పక్కన కూర్చుంది. పక్కన కూర్చొని ఆహ్, పక్కన కూర్చొని మెల్లగా గోకి, నీ దిల్లు ఎవరికిస్తావు? నీ గుండె ఎవరికిస్తావు? అని వాడిని ఏదో ఆకర్షించే విధంగా చేసి, మళ్ళా ఆ తర్వాత ఆహ్, నాగార్జున గారు అది చేసి, డాక్టర్ అది చేసి, ఆహ్, ఆహ్, నా మన ప్రశాంత్ గుండె ఏమంటుంది రితిక అనంగానే, రితిక, రితిక, రితిక అంటుందని చెప్పేసి ఆహ్, వానికి వాడు అమాయకుడు, వానికి తెలియదు అయన్నీ.
తెలియకపోవడం ఇప్పుడు ఒకటి ఒక అమ్మాయి అంటేనే నమ్మకూడదు మాయ.
అయితే వ ఆ! అయితే హ్మ్.
అలాంటిది మనోడు తెలిసి తెలిసి ఎందుకు తప్పు చేస్తాడు? ఎవ్వరికీ తెలియదని ఉండదు.
అట్లా, అట్లా, అట్లా ఈ ఈ ఈళ్ళు ము ఈళ్ళు ము ఇద్దరు ముగ్గురు క ప్రధానంగా ద వాడిని టార్గెట్ చేసేసి, వాడిని బోల్తా కొట్టి ప్రతి బోల్తా కొట్టిచ్చేసి, బదనాం చేసి, బ్లేమ్ చేసేసి, బిగ్ బాస్ నుంచి బయటికి గెంటేయాలనే ప్రయత్నం చేశారు.
హ్మ్.
ఆ విషయంలో నేను స్పందించిన. నేను అప్ అసలు ఒక్కటి కానుండి ఇప్పటివరకు సెవెన్ వరకు కూడా నేను ఎప్పుడు బిగ్ బాస్ చూడలేదు. ఇప్పుడు కూడా చూడలేదు.
మరెందుకు మాట్లాడుతున్నారు?
ఇప్పుడు కూడా చూ ఇప్పుడు కూడా చూడట్లేదు. ఇప్పుడు కూడా చూడట్లేదు.
మరెందుకు మాట్లాడుతున్నారు బిగ్ బాస్ కోసం?
అ అది వచ్చింది కాబట్టికి, ఆ కంటెంట్ వచ్చింది కాబట్టికి, అది అది ఒక ఒక వ్యక్తిని నువ్వు నీకేంది టాస్క్ ఇచ్చినప్పుడు టాస్క్ చేయండి. గెల వాళ్ళు ఎవరైనా గెలవచ్చు. పోటీపడి గెలవచ్చు. కానీ మన
మీరు ఇంకొకటి ఒక్క చిన్న కరెక్షన్ ఇందులో.
టార్గెట్ చేసి వేధించి బ్లేమ్ టార్గెట్ చేసి బ్లేమ్ చేసి బయటకు పంపించడం అనేది కరెక్ట్ కాదనేది నేను నా వంతుగా నేను స్పందించాను అట్లా.
చిన్న కరెక్షన్ ఉంది. చిన్న కరెక్షన్ ఉంది. చిన్న కరెక్షన్ ఉంది. అదే మీ మీరు స్పం ఓకే. డన్.
హ్మ్. అదే.
నేను ఒప్పుకుంటా. మీరు రెస్పాండ్ అయ్యారు బావుంది. అంతా ఓకే. చిన్న కరెక్షన్. ఇక్కడ ఎవరు ఎవరిని బ్లేమ్ చేయటంలా. అంటే మీరు అలా అనుకుంటున్నారేమో గానీ అదంతా గేమ్ ప్రాసెస్ అది. దాన్ని బ్లేమ్ చేస్తున్నారని రిమైనింగ్ కంటెస్టెంట్ కంటెస్టెంట్స్‌ని అనడం తప్పు కదా!
అంటే అక్కడ అక్కడ నిలబెట్టేసి వీళ్ళు మ వీళ్ళందరూ మాట్లాడుతున్నారు కదా!
అవును. మనోడు కరెక్ట్‌గుంటే ఎందుకు నిలబెట్టి ఆర్గ్యుమెంట్ చేస్తారు?
వాళ్ళు కరెక్ట్‌గున్నారా?
వాల్ ఇక్కడ అక్కడ ఎవరు కరెక్ట్‌గా ఉండరు. అందరూ గేమ్ ఆడతారు సార్.
మరి? <laughs>
గేమ్ ఆడిన ప్రాసెస్‌లో ఒకళ్ళని ఒకళ్ళు క్వెషన్ చేయడమే. ఆహ్, ఇప్పుడు ఒకళ్ళని మీకు నేను ఎలిమినేట్ చేయాలి, నామినేట్ చేయాలి.
అయితే పాపం మనోడు అమాయకుడు. వీళ్ళని కొంచెం వీళ్ళని క్వెషన్ చేయలేకపోతున్నాడు.
హ్మ్. మనోడు ఎందుకు అమాయకుడు అవుతాడు? అమాయకుడైతే బిగ్ బాస్ కిందకెళ్తాడు.
కోరిక.
కోరిక ఉన్నప్పుడు అమాయకుడు కాదు కదా!
ఇప్పుడు ఆహ్, మన రాష్ట్రంలో గాని, మన దేశంలో గాని ఎవడన్నా చేయ చేయకూడని తప్పు చేసినప్పుడు ఏం చేస్తారంటే, రాష్ట్ర ప్రభుత్వం గాని, కేంద్ర ప్రభుత్వం గాని ఉరిశిక్ష చేస్తది.
హ్మ్. హ్మ్. అలాగే మొన్న నాగ ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక్క నిమిషం నేను కంప్లీట్ చేస్తున్నా.
ఒక నిమిషం. ఒక నిమిషం. ఒక నిమిషం. ఒక నిమిషం. ఒక నిమిషం.
హ్మ్.
ఉరిశిక్ష చేస్తది.
హ్మ్.
ఉరిశిక్ష చేసినప్పుడు ఏమైతదంటే, వానికి పదిహేను రోజుల ముందో, నెల రోజుల ముందో, అరే నీకు పలానా రోజు పలానా ఇన్ని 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 గంటలకు నీకు నిన్ను ఉరితీస్తాము.
హ్మ్. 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 హ్మ్.
నీ ఆఖరి కోరిక ఏందో చెప్పురా అంటారు.
హ్మ్.
అయితే వాడు ఒక కో కోరిక చెప్తే ఆ కోరిక హండ్రెడ్ పర్సెంట్ తీర్చిన తర్వాత ఉరి ఉరిశిక్ష చేస్తారు.
హ్మ్.
వీని కోరిక ఏందంటే బిగ్ బాస్‌లో పోవడమే వాని కోరిక.
హ్మ్.
అది. అన్ అట్లా రిక్వెస్ట్ చేశాడు పోయాడు.
కదా! కదా!
అది.
మీరేమన్నారు? ఎవరైనా తప్పు చేస్తే ఉరితీస్తారు అని అన్నారు. అలాగే మొన్న తప్పు చేశాడు కాబట్టి నాగార్జున గారు అన్నారుగా.
అది నేను కూడా ఒప్పుకుంటా.
ఆ! మరి సీ ఇదిగోండి.
దానికి దానికి ఆ విషయంలో నేను కూడా ఒప్పుకుంటా.
ఒకటి మన మన దేశంలో తప్పు చేస్తే క్వెషన్ చేయడానికి ఒక్క నిమిషం నేను చెప్పింది వినండి.
ఇప్పుడు ఇప్పుడు ఇ ఇప్పుడు ఇ ఇప్పుడు మ లోపలికి పోయి ఆ!
Let me complete. Let me complete.
ఆ!
ఇప్పుడు మనం ఏదైనా తప్పు చేస్తే మనల్ని క్వ ఆహ్, జడ్జ్ చేయడానికి గవర్నమెంట్ ఉంది. లా ఉంది. చాలా ఉన్నాయి బయట.
అవును. అవును. 'బిగ్ బాస్'కు నాగార్జున గారున్నారు.
నాగార్జున గారు ఉన్నారు.
ఉన్నారు.
ఇప్పుడు నాగార్జున గారు నిజంగా ప్రశాంత్ అమాయకుడైతే నాగార్జున గారు ఎందుకు క్వెషన్ చేస్తారు?
వాడు తప్పు చేశాడు.
నువ్వు వరస్ తప్పు చేశాడు కదా!
చేశాడు. నేను నే నే నేను నేను ఈ విషయంలో నేను ఒప్పుకుంటా.
మరి ఇంత ఆర్గ్యుమెంట్ ఎందుకండి? ఆ! తప్పు చ- ఇదిగోండి.
ఈ విషయంలో మొక్క విషయంలో
చెయ్య చెయ్య కలిస్తేనే సౌండ్ వస్తది.
మొక్క విషయంలో ఈ మొక్కను వదిలిపెట్టేసి మనోడు ఆ మొక్క ఎమ్మట పడ్డాడు.
హ్మ్. అది.
<chuckles> అ అ అది కూడా దానికి కారణం ఎవరు?
అలా ఉంటది.
అమ్మాయే.
హ్మ్.
<chuckles> దానికి కారణం ఎవరు? అమ్మాయే.
అదే మీరు మీ తప్పుని అదే ఆ అబ్బాయి చేస్తున్న తప్పని మీరు అనటంలే.
<laughs>
ఎంతసేపు అమాయకుడని అంటున్నారు. సీ అక్కడి వరకు వెళ్ళాడంటే నాకు తెలిసి అమాయకుడు కాదు.
ఇప్పుడు మొ మొగోళ్ళ ప్రతి ఆ ఆడికే కాదు.
అదంతా గేమ్ ప్లే. మీరు
ప్రతి ఒక్క మొగాయనకి ఆ వీక్‌నెస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటది.
ఆ! ఆ!
వా వానికి ఇంకెక్కువున్నది.
అది. సో
<smacks lips> మనోడేం చేశాడంటే పోయేటప్పుడు ఎండిపోయిన మొక్క ఇస్తే మనోడు దీన్ని మంచి పచ్చని మొక్కగా తయారు చేసేసి, ఈ మిరపకాయలు తెచ్చేసి నాకిస్తాడు అనే భావంతోటి ఈయనకు చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
ఆయన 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 భావం ఆయన భావం ఆయన ఒక మొక్కను తీసుకుపోయి ఇచ్చాడు.
హ్మ్.
మనోడు తీసుకుపోయిండు ఆడ పెట్టిండు.
హ్మ్.
ఈ ఇట్లా పెట్టిండు.
హ్మ్.
పెట్టేసి దాన్ని పట్టించుకోకుండా చెప్పేసి ఇగ ఈ ఇక్కడ తిరుగుతారులే ఏమైంది అటు అది అటు అది అది పోయింది, ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది అన్నట్టు చూడు. అటు అమ్మాయి పోయింది, ఇటు ఈ మొక్క పోయింది. అ